హాయ్, హలో, నమస్తే. Welcome to TeluguOne. This is Diveshri. Megastar Chiranjeevi హీరోగా మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం viswambhara. యూవీ క్రియేషన్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సోషో ఫ్యాంటసీ ఫిలింని సంక్రాంతి కానుకగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి టెన్త్న విడుదల చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఇప్పటికే షూటింగ్ చాలా వరకు పూర్తయింది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా శరవేగంగా జరుగుతోంది. దీంతో ఈ సినిమా ఖచ్చితంగా సంక్రాంతికి విడుదలవుతోందని మెగా అభిమానులు ఎంతో ఆనందంగా ఎదురుచూస్తున్నారు. అయితే mega power star Ram Charan కారణంగా ఈ సినిమా వాయిదా పడే అవకాశం ఉందని తెలుస్తోంది. రామ్ చరణ్ స్టార్ డైరెక్టర్ శంకర్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రం game changer. దిల్ రాజు ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ మూవీ మధ్యలో శంకర్ ఇండియన్ టూతో బిజీ కావడంతో ఆలస్యం అవుతూ వచ్చింది. ఇంకా రెండు వారాల షూటింగ్తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ పెండింగ్ ఉంది. రిలీజ్ డేట్ పై ఇంకా క్లారిటీ లేదు. అక్టోబర్ చివరిలో లేదా డిసెంబర్ చివరిలో విడుదలయ్యే అవకాశం ఉందని ఇటీవలే వార్తలొచ్చాయి. అయితే అక్టోబర్లో ఈ సినిమా వచ్చే అవకాశం లేదని, డిసెంబర్లో కూడా అనుమానమేనని అంటున్నారు. ప్రస్తుతం game changer చూపు సంక్రాంతిపై పడినట్లు సమాచారం. game changer లాంటి భారీ బడ్జెట్ పాన్ ఇండియా సినిమాలకు సోలో రిలీజ్తో పాటు లాంగ్ రన్ కూడా చాలా ఇంపార్టెంట్. అప్పుడే భారీ ఓపెనింగ్స్తో పాటు ఫుల్ రన్లో కూడా రికార్డు కలెక్షన్స్ వస్తాయి. అయితే డిసెంబర్లో విడుదలనేది గేమ్ చేంజర్కి అంతగా కలిసి రాకపోవచ్చు. ఎందుకంటే డిసెంబర్ ఆరున పుష్ప టూ, జనవరి పదిన viswambhara ఉన్నాయి. ఈ రెండు భారీ సినిమాల మధ్యలో game changer విడుదలైతే ఖచ్చితంగా కలెక్షన్లపై ఎంతో కొంత ప్రభావం పడుతుంది. అందుకే ఈ సినిమాకి సంక్రాంతికి తీసుకొచ్చేలా దిల్ రాజు ప్లాన్ చేస్తున్నాడట. మరోవైపు చిరంజీవి సైతం తన కుమారుడు కోసం సంక్రాంతి సీజన్ని త్యాగం చేయడానికి సిద్ధమయ్యారట. ఇదే జరిగితే viswambhara జనవరి చివరికి లేదా మార్చికి వాయిదా పడే అవకాశం ఉంది.